ఏమన్నా 500కి చీర ఇస్తాను అంటే బయట ఫుల్ టాక్ అయితే నడుస్తుంది అన్న.
ఒకసారి ₹3000 అనమాట ఒక్కొక్కటి ఇది.
మళ్ళీ ఏమన్నా 500కి ఇస్తాను అంటే ఏమన్నా ఆఫర్?
ఈ శారీస్ అవును, 500కి ఇస్తాను నేనైతే కనుక. అది ఎలాగంటే చెప్తా చూడండి.
ఓకేనా, ఒక్కొక్కటి
ఒక్కొక్కసారి ₹3000 అనమాట. 5 శారీస్ తీసుకుంటే కనుక ఆరో శారీ వచ్చేసి మీకు 500కే ఇస్తానా. సింగిల్ శారీ ₹3000. ఫుల్ రిచ్ లుక్ ఉంటుంది
ఏమంటే 5 చీరలు తీసుకోండి, ఆరో చీర మీకు 500 రూపాయలకి ఇస్తున్నాడు అన్న. ఈ ఆఫర్ ఎన్ని రోజులు ఉంటుందన్న?
అని 500 శారీస్ ఉన్నాయి ఇవి.
ఓకేనా.
ఈ టైప్ డిఫరెంట్గా ఉంటాయి అనమాట. కొన్ని శాంపుల్ పెట్టాను ప్రజెంట్ ఇప్పుడు అయితే కనుక. ఇలా చూడండి, ఇవన్నీ ఈ టైప్ కొన్ని స్టాక్ హెవీగా ఉంటాయి నా దగ్గర అయితే కనుక. ఆ శారీస్ అయిపోయేంత వరకు మొత్తం అన్ని మీకు ఆఫర్ అయితే ఖచ్చితంగా ఇస్తుంటాను.
ఉషోదయ సిల్క్ శారీస్ అండి, ధర్మవరంలో నేసపేటలో ఉంటుంది అనమాట. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి, రిసీవ్ చేసుకుంటారు. ఒకవేళ నియర్లో వచ్చినప్పుడు వచ్చే ముందు అయితే కాల్ చేసి విజిట్ చేస్తే బెస్ట్ అనమాట. స్టాక్ అయితే హెవీగా ఉంటుంది. హోల్సేల్ వాళ్ళు అయితే వచ్చి చాలా స్టాక్ అయితే పర్చేజ్ చేస్తుంటారు అన్న దగ్గర. చూడండి, మంచి మంచి చీరలు ప్రతిదే ఆఫర్లు అయితే నడుస్తున్నాయి. అడ్రస్ అయితే ఉషోదయ సిల్క్ శారీస్ అండి, ధర్మవరంలో సత్యసాయి జిల్లా వస్తుంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వస్తుంది. ధర్మవరంలో నేసపేటలో అండి ఉషోదయ సిల్క్ శారీస్. అలానే వీళ్ళది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు ఫోన్ పే, వాట్సాప్ అంతా ఉంటుంది. అలానే కనిపిస్తున్న నెంబరు యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసినారంటే ఉషోదయ సిల్క్ శారీస్ ధర్మవరం అనేసి యూట్యూబ్ పేజ్ కూడా వస్తుంది. కనిపిస్తున్న నెంబరు సెర్చ్ చేస్తే చాలు, పేజ్ అయితే వచ్చేస్తుంది. ఆ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే మన ఛానల్ కూడా ఫాలో చేసుకోండి. Okay, thank you.